మనిషికి ఇవ్వబడినటువంటి ప్రాథమిక హక్కులకు భంగం కలిగించిన పక్షంలో అదే అన్యాయం. అన్యాయం అంటే ఏమో కాదు, మనకి ఇవ్వబడినటువంటి హక్కుల్ని కాలరాయడమే అన్యాయం. ఆ అన్యాయం జరిగినప్పుడు ఒక స్థాయిలో ఉన్న వాళ్ళైతే వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నారు. మరి స్థాయి లేదు, జనబలం లేదు, కులబలం లేదు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? వారు ఎవరికి చెప్పాలి సమస్య? పోలీసులకు వెళ్ళినా సరే కూడా ఒక రాజకీయ నాయకుడు లేకపోతే ఒక ఆర్థికంగా ఉన్నటువంటి వ్యక్తికో సపోర్ట్ చేస్తారు. వాళ్ళు డబ్బుతో మేనేజ్ చేస్తే ఆగిపోతారే కానీ ఏ గుర్తింపు లేనటువంటి ఒక సామాన్యుడికి న్యాయం జరిగి చెప్పంటే కోరుకోని అవసరం లేదు. మనకి ఏ స్థాయిలోనైనా ఈ మానవ హక్కుల సంఘం అనేది ఏదో ఒక డబ్బు కోసమో గుర్తింపు కోసమో ఏర్పాటు చేయబడలేదు. ఎందుకు అని చెప్పానంటే నాకు చెప్పినట్టు అన్నగారు ప్రకాష్ గారు చెప్పారు, లాయర్ గారు, ప్రేమతోనే మన చుట్టుపక్కల వారికి కావచ్చు, మన కుటుంబంలో కావచ్చు, మనకు కావచ్చు, లేకపోతే మన ఆప్తులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, అన్యాయం జరిగినా సరే కూడా మనం ఆ విధంగానే ఉండిపోని అవసరం లేదు. ఈ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ని కనుక మనం సంప్రదించి న్యాయబద్ధంగా నాకు ఈ స్థాయిలో అన్యాయం జరిగింది, ఫలానా వాళ్ళ నుంచి ఇబ్బంది కలిగింది అని చెప్పానంటే అవతల ఉన్నది రాజకీయ నాయకుడైనా కావచ్చు, ఆర్థికంగా పలుకుబడి కలిగిన వ్యక్తి అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, అడగడానికి ఏర్పాటు చేయబడిన సంస్థే ఈ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియా. అలాంటిది మనమందరం సాధారణంగా మధ్యతరగతి పీపుల్మే. మనం ఏం చేసుకోవాలి అని చెప్పనంటే మనం డబ్బు సంపాదించి మనం ఒక ఆఫీస్లోకి వెళ్ళి మాట్లాడలేము, మనకు రాజకీయంగా కూడా పదవులు లేవు. అయితే నేను ఇచ్చేటువంటి ఒక ప్రేమపూర్వక సలహా ఏంటి అని చెప్పనంటే ఈ హ్యూమన్ రౌట్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో చేరండి. ఒక సభ్యునిగా కావచ్చు, వాలంటీర్గా కావచ్చు, మీకున్న సమయాన్ని బట్టి కావచ్చు, మీరు నిర్వర్తించేటువంటి చిన్న చిన్న బాధ్యతలను బట్టి కావచ్చు, ఒక స్థాయిలో చేరండి. చేరిన తర్వాత మీకు ఏదైనా ఇబ్బంది వస్తే ఇక్కడికి రండి, లేకపోతే మీ బంధువులకు వస్తే ఇక్కడికి రండి. అది న్యాయబద్ధమైన విషయాలకి అన్యాయం పెట్టుకొని రావడం సమంజసం కాదు. ఆ బాధ్యతని మీరు కనుక సక్రమంగా నిర్వర్తిస్తే మీ తరపున, మీ బంధువుల తరఫున, మీ ఆప్తుల తరఫున న్యాయబద్ధంగా పోరాడడానికి మన కౌన్సిల్ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది. అలానే ఇప్పుడు ఒక్కళ్ళు ఇద్దరు కనుక ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకుని కేక్ కటింగ్ చేస్తుంటే అందరూ హేళనగా చూస్తారు. కానీ ఒక ఇరవై మంది ఇక్కడ పోగేసరికి ఏమైంది, ఇక్కడ ఏదో చక్కగా ఒక మంచి మీటింగ్ ఏర్పాటు అయింది అనేటువంటి ఒక గౌరవభావం కావచ్చు, ఆసక్తి కావచ్చు బయట వాళ్ళకి మొదలైంది ఆల్రెడీ రోడ్ల మీద వెళ్ళే వాళ్ళకి. అంటే ఏంటి, ఒక్కళ్ళు ఇద్దరు చేస్తే ఏమీ కాదు. అలా కాకుండా ఒక ఇరవై మందో ముప్పై మందో గుమిగూడి శ్రద్ధగా కూర్చొని పద్ధతిగా ఉంటే అక్కడేదో మంచి కార్యక్రమం జరుగుతుంది, ఇదేదో ఉంది అనేటువంటి ఒక గుర్తింపు వచ్చినట్టే ఈ కౌన్సిల్లో కూడా ఒక్కళ్ళే చేరితే ప్రయోజనం లేదు. మేము నలుగురు చేరామనుకోండి, నాకు ఆ రోజు ఏదో పని పడింది, నాకు స్కూల్కి వెళ్ళాలి నేను, లేకపోతే మేడం గారు ఎక్కడికో వెళ్ళారు, ఇంకెవరో ఎవరో ఉన్నారు, ఒక్కళ్ళే ఉన్నారు. ఆ ఒక్కళ్ళే ఉండటం వల్ల ప్రయోజనం లేదు. ఒక్కళ్ళే వెళ్ళి అడిగినా సరే కూడా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ వాళ్ళు అడిగినా ప్రయోజనం లేదు. అలా కాకుండా మనం గనక కొంతమంది సభ్యుల్ని ఈ కౌన్సిల్లో కనుక చేర్పిస్తే వాళ్ళందరూ ఊరు మొత్తం మీద ఒక వంద మంది ఉంటే ఏమవుతుంది? వంద మందిలో యాభై మందికి పనులు ఉన్నాయి, లేకపోతే అరవై మందికి పనులు ఉన్నాయి. నలభై మంది ఈ అన్యాయాన్ని ఎదుర్కోవడానికి మన తరఫున వచ్చారనుకోండి, ఏమవుతుంది ఏమవుతుంది అని చెప్పనంటే నలభై మంది ఇలాంటి ట్యాగులు వేసుకొని కనుక వెళ్ళి నిలబడితే, ఏది అధికారపూర్వకంగా ఉన్నటువంటి ఇలాంటివి ఇవన్నీ కూడా సాధారణంగా ఏదో ఇక్కడెక్కడ ఇష్యూ చేయబడలేదు. జాతీయ స్థాయిలో మనకి ఏర్పాటు చేయబడినటువంటి అన్ని కట్టడల ప్రకారం, అన్ని నియమాల ప్రకారం ఏర్పాటు చేయబడిందే ఇది. ఇది వేసుకొని కనుక ఒక నలభై మంది వెళ్ళి ఫలానా వ్యక్తికి అన్యాయం జరిగింది అని చెప్పని అడిగారు అనుకోండి, అక్కడ ఉన్నది ఎస్ఐ కావచ్చు, ఆ రోజు సిఐఏ రావచ్చు, ఇంకా ఎస్పీనే రావచ్చు. మనం చెప్పేదైతే వింటాడు, మన కౌన్సిల్కు వాల్యూ ఇస్తాడు, ఏది హ్యూమన్ రైట్స్ కౌన్సిల్కి. అప్పుడు ఏమవుతుంది అని చెప్పంటే సమస్య అనేది సాల్వ్ చేయబడడానికి అవకాశం ఉంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజుల్లో ఒక అన్యాయాన్ని మనం చూసి ఏది మాట్లాడుతాను బలం అనేది మనకు వస్తుంది. కొన్ని సందర్భాల్లో మనకు అక్కడ జరిగేది అన్యాయం అని తెలిసినా సరే కూడా మనం ఒక్కళ్ళం ఏం చేయలేము. అలాంటి సందర్భంలో మనమే ఒక సభ్యులం అయ్యి ఉండి మనకే ఈ ఊరు మొత్తం మీద ఒక రెండు వందల మంది కానీ లేకపోతే కనీసం వంద మంది కానీ ఉంటే మన సభ్యులందరికీ ఫోన్ చేస్తే న్యాయబద్ధంగా ఉన్న కార్యక్రమానికి రావాల్సినంత వాళ్ళు వచ్చి అందరూ నిలబడి అడిగితే ఎవరైనా సరే సమాధానం చెప్పాల్సిందే. అలానే దీనికి ఉన్నటువంటి వాల్యూ ఏంటి అని చెప్పనంటే, ఒక సాధారణ పౌరుడిగా వెళ్ళి మనం ఎస్ఐ ముందు నిలబడడానికే కొంచెం కంగారు పడతాం. అదే అధికారికంగా ఇవ్వబడినటువంటి ఈ కార్డు ఉంటే వాడు ఒక్కడైనా చాలు. ఏది సమస్య అనేది అప్పటికప్పుడు పరిష్కారం కాకపోవచ్చు. నేను ఈ ట్యాగ్ వేసుకొని కనుక అక్కడికి వెళ్ళాను అనుకో పోలీస్ స్టేషన్కి, నేను హ్యూమన్ రైట్స్ కౌన్సిల్లో సభ్యుణ్ణి అని చెప్పిన చెబితే చాలు, నేను చెప్పేది కనీసం వింటాడు. ఈ లోపు మన బ్యాచ్ సభ్యులందరూ ఉన్నారు కదా, వాళ్ళందరూ సాయంత్రానికి పోగే వస్తే ఆ సమస్య ఖచ్చితంగా సావధానంగాను న్యాయబద్ధంగాను పరిష్కరించబడడానికి అవకాశం ఉంది. కాబట్టి ఫస్ట్ మేమేం కోరుకుంటున్నామంటే, మన ఊర్లో కావచ్చు, మన చుట్టుపక్కల గ్రామాల్లో కావచ్చు, చుట్టుపక్కల మండలాల్లో కావచ్చు, సంఘాన్ని బలపరుచుకుందాం. సంఘం అని చెప్పంటే కౌన్సిల్. ఇదేదో గుర్తింపు కోసమో లేదా డబ్బు కోసమో చేసేది కాదు. ఇక్కడ ఉండేటువంటి ఏ పదవిలో ఉన్నటువంటి ఏ వ్యక్తికి కూడా ఏ రకమైన ఆదాయం ఉండదు. కొన్ని బాధ్యతలు తీసుకొని మీరు ఎంతవరకు అయితే నిర్వర్తించగలరు, నేను ఒక అర్ధగంటే కేటాయించగలను రోజుకొచ్చి, నా వ్యక్తిగత బాధ్యతలు అలా ఉన్నాయి, నేను దానికే కట్టుబడి వస్తాను. ఆ అర్ధగంట కేటాయిస్తే చాలు. లేదా ఇంకొక అబ్బా అబ్బా తమ్ముడు ఉన్నాడు, అతను ఒక పది నిమిషాలే కేటాయించగలడు, పది నిమిషాలే ఇక్కడ కూర్చొని వెళ్ళగలడు, ఎప్పుడన్నా పిలిస్తే స్టేషన్కో ఆఫీస్కో రాగలడు. అలాంటి వాళ్ళైనా సరే చేరొచ్చు.
అన్నా
జీవితాంతం దీనికేం సేవ చేయాల్సిన పని, మన పూర్తి జీవితాన్ని, మన వృత్తులు, మన వ్యాపారాలు ఆపుకొని వచ్చేటువంటి బాధ్యత కూడా మనకేమీ లేదు.
ఏంటిది? నేను తోమలూరు, మీకోసం వెయిటింగ్ ఇక్కడ
ఎంత సమయాన్ని కేటాయించగలరో తెలుసుకొని దానికి చిన్నపాటి బాధ్యతలు నిర్వర్తించేటువంటి వాలంటీర్ స్థాయి నుంచి వివిధ స్థాయిలు ఉన్నాయి, వాటన్నిటిలో చేరడం ద్వారా ఈ కౌన్సిల్ కూడా బలపడుతుంది.
ఉందన్న. మీరు రాందే కేక్ కటింగ్ అవ్వదు, సారే కట్ చేయాల్సిందే. తోమలూరు ఆమె కాదు, తోమలూరు
సేమ్ టైంలో సంఘం అనేది పెద్దదవడం ద్వారా ఎక్కడ అన్యాయం జరిగినా సరే కూడా మన మీద అడగడానికి అవకాశం ఉంటుంది.
లేడు, నాయుడు లేడు, కోడి పందాల నాయుడు.
కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి మన సభ్యులందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి.
ఆ, ఆ, తోమలూరు మీరు ఎక్కడున్నారు?
ఆలోచించి ఖచ్చితంగా ఇది ఉపయోగపడేదేనో అని చెప్పని అనుకుంటే నామమాత్రపు ఫీజుతో ఎందుకంటే ఒక సంస్థ అనేది ఇలాంటి ట్యాగ్ ఏర్పాటు చేయడానికైనా ఒక వందో రెండు వందలో కావాలి.
అటు నుంచి ముందరకు బయలుదేరు. ఆ, వస్తా. ఆ, రెండు
నామమాత్రం ఫీజుతో అందరూ జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి కొంత సమయాన్ని కేటాయించండి. సమాజంలో ఉన్నటువంటి మీకు తెలిసినటువంటి అన్యాయాలు ఎదుర్కోవడానికి మీ వంతు పాత్ర పోషించాలి అని చెప్పి అనుకుంటే ఇందులో చక్కగా జాయిన్ అవ్వండి. వచ్చారా? ఆ సరే, ఈ సెమీ క్రిస్మస్ మీటింగ్కి మన ఎస్ఐ గారిని కూడా మనం ఆహ్వానించుకున్నాం, వారు కూడా రాబోతున్నారు. అలానే కుల మతాలకు అతీతంగా ఏర్పాటు చేయబడినటువంటి ఈ కౌన్సిల్కి అన్ని పండుగలు ఇలానే జరపబడతాయి కాబట్టి ఈ క్రిస్మస్ ఫంక్షన్ కూడా ఈ విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషకరమైన అంశం. మనం కూడా నేర్చుకోవాల్సింది ప్రతి పండుగ నుంచి ఒకటి ఉంటుంది. ఈ పండుగ నుంచి ఏంటి అని చెప్పంటే ప్రకాష్ అన్న గారు చెప్పేశారు, పాస్టర్ గారు చెప్పారు, ప్రేమ, కరుణ. చుట్టుపక్కల వారి పట్ల ప్రేమ ఉండాలి మనకి. కాస్త కరుణతో మనకంటే తక్కువ ఉన్న వాళ్ళతో వ్యవహరించాలి. ఇలాంటి మంచి గుణాలు కూడా మనం యేసుక్రీస్తు నుంచి నేర్చుకుని మన జీవితంలో అప్లై చేయడం ద్వారా మరింత మెరుగైన సమాజం ఏర్పడుతుంది. కాబట్టి యేసుక్రీస్తు వారిని కూడా మనం ఆదర్శంగా తీసుకుందాం. ఇలా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినటువంటి మా హ్యూమన్ రైట్స్ కౌన్సిల్కి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలానే సహనంగా విన్నటువంటి మా తోటి గ్రామస్తులకి, చుట్టుపక్కల సమాజంలో ఉండేటువంటి వ్యక్తులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ నా స్పీచ్ అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మన గ్రామస్తులందరూ కూడా ఈ సంస్థ
Congratulation sir, పిలవంగానే వచ్చినందుకు thanks.
Madam, ఈ సంస్థ ఆల్రెడీ సభ్యులు వెళ్ళి సార్ ఒకసారి మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. చిన్నపాటి సమాజ సమస్యలను కూడా సార్కి విన్నవించడం జరిగింది. అలానే ఈ సెమీ క్రిస్మస్ ఫంక్షన్ కూడా సార్ని ఇన్వైట్ చేసుకోవడం మనందరికీ కూడా సంతోషం. అలానే న్యాయబద్ధమైనటువంటి విషయాల్లో మన కౌన్సిల్ ద్వారా ఏదైనా విషయాలు సార్ దగ్గరికి వెళ్తే తగిన ప్రోత్సాహాన్ని, తగినటువంటి న్యాయాన్ని వారి ద్వారా కూడా మనకు జరిపిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అలానే వెళ్ళేటువంటి ప్రతి సమస్య కూడా మన సైడ్ నుంచి న్యాయబద్ధంగా ఉండే విధంగా మేము చూసుకుంటామని చెప్పి సార్కి మా తరఫున, మా కౌన్సిల్ తరఫున, మేడం గారి తరఫున మాటిస్తున్నాను. అలానే మా కౌన్సిల్ గురించి తెలుసుంటే కొన్ని విషయాలు, లేదా ఈ ఫంక్షన్ గురించి క్లుప్తంగానైనా సరే సార్ కొన్ని విషయాలు మాట్లాడతారని చెప్పి ఆశిస్తున్నాను.
ఇటువంటి హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది ప్రజలకు చాలా మందికి చట్టం మీద అవగాహన తెలియక వాళ్ళ ఊరికి దళారులను వాళ్ళని మీ పోలీస్ స్టేషన్కి వస్తూ కూడా ఎవరినో ఒకరిని ఊర్లో పోయి ఆ దళారులు తీసుకొని వచ్చుకొని వాళ్ళ ద్వారా పంచాయతీలు పెట్టుకొని అలా చేస్తున్నారు. దాన్ని కంట్రోల్ చేయడానికి మీరు మీ ఊర్లలో విలేజ్లో అవగాహన కల్పించి ఎటువంటి దళారులు అవసరం లేదు. స్టేషన్కి వెళ్ళాలంటే నేరుగా మీకు సమస్య ఉంటే నేరుగా స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు అని విలేజ్లో మీరు అవగాహన కల్పించండి. మూడో వ్యక్తి అవసరం లేదు, ఎవరు బాధితులు ఉన్నారో వాళ్ళు వచ్చి నేరుగా కంప్లైంట్ ఇవ్వచ్చు. మేము స్టేషన్కి వెళ్ళాలంటే ఎవరినో ఎంట పెట్టుకోవాలి, ఊర్లో వాళ్ళని రాజకీయ నాయకులు అవసరం లేదు. డైరెక్ట్గా వచ్చి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు నిజంగా వాళ్ళ సమస్య నిజంగా వాస్తవం అయితే మేము దాన్ని పరిష్కారం చేసేదానికి మేము ముందుంటాం ఎప్పటికైనా కానీ. దాన్ని మీరు విలేజ్లో అవగాహన కల్పించండి. అలాగే ఈ సెమీ క్రిస్మస్ మీరు ఇలా ఆఫీస్ ఓపెన్ చేసి చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. కొద్దిగా నాకు కబడ్డీ పోటీలు ఆడి పిలిస్తారు వాళ్ళు నాలుగు గంటలకు కానీ లేట్ అయింది కొద్దిగా. కాబట్టి మీరు అందరూ ఈ అందరూ కలిసిమెలిసి ఉత్సాహంగా ఇది చేసుకోవడం సంతోషంగా ఉంది. ఇది ఇలా ముందుకు ఇలానే ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఒక రెండు నిమిషాలు ఆపండి. లైట్ లైట్ రెండు నిమిషాలు ఆపండి. లైట్ వరకు ఆపండి ఒక నిమిషం. ఓకే.
ఒక ఫోటో పాస్టర్ గారు కార్డు వేసేటప్పుడు.
Happy happy Christmas.
నేనే సార్ చేసేది.
అయిపోయిందా ఇంకేమన్నా?
Advance happy.
ఒకసారి ఇటు. ఒకసారి ఇలా చూడండి.
ప్రదక్షిణ
ఫోటో వదిలేయండి, పెట్టేటప్పుడు తీయకూడదు.
ఆంటీ కొంచెం తప్పుకోండి ఆంటీ.
కింద ఇంకా ఎవరో తినేసే అవకాశం దొరుకుతుంది.
షేక్ అని చెప్పు.
Okay sir, thank you very much sir.
కనీసం పంచుతాం.
అబ్బాయి.